ఓం అస్మద్గురుభ్యో నమః. ఈ 7 అడుగులు వీరు వధూవరులు ఇద్దరూ కూడా ఆ పురోహితుడు ఆ విధంగా ఆశీర్వచనం చేస్తూ 7 అడుగులు నడిపిస్తున్న అనంతరము వీరు వరుడు వధువుతో ఈ విధంగా మాట్లాడతాడనమాట. ఇది సప్తపదిలో ఉండేటువంటి ఒక వైభవం. ఏమిటి, వారిద్దరూ కూడా ఒకరికొకరు అక్కడ కన్యాదాత ప్రార్థిస్తే వరుడు అక్కడ కొన్ని మాటలు ఇచ్చాడు. ఈమెను ఇట్లా చూస్తాను అట్లా చూస్తాను అంటూ దేవతలకి మాటలు ఇచ్చాడు. కానీ వధువుతో సంభాషించడం అనేటువంటిది ఈ మొట్టమొదటిగా ఇక్కడ జరుగుతుంది. ఏమంటాడు ఇక్కడ వధువుతో? సఖా సప్తపదా భవ. మనము ఈ 7 అడుగులు వేయడం ద్వారా మనము ఓ సఖీ, మనము ఈ 7 అడుగులు వేయడం ద్వారా మనిద్దరము స్నేహితులమయ్యాము. అదేవిధంగా సఖాయో సప్తపదా బభూవ సఖ్యంతే గమేయం సఖ్యాత్ తేమాయోషాం సఖ్యాన్మే మాయోష్టాః. కనుక మనం ఇప్పుడు స్నేహితులమయ్యాము, సఖులమయ్యాము. కనుక మన ఇద్దరి ఈ సహవాసము చక్కగా కొనసాగాలి. కనుక నాతో సఖ్యముగా నీవు ఉండాలి. నీవు నాతో కలిసి మంచి సంకల్పాలే చెయ్యాలి. సమయావా సంకల్పావై అంటారు. మంచి మంచి సంకల్పాలు సమయానికి తగురీతిని అన్నట్లుగా ఏ ఏ సందర్భాల్లో ఏ సంకల్పాలు చేయాలో ఆ సత్సంకల్పాలను నాతో చేయుగాక. సంప్రియోరో విష్ణు సుమనా సమానే. నీవు చక్కని మనస్సును కలిగి ప్రియమైనటువంటి చేష్టితాలన్నీ మనము నీవు నా పట్ల చేస్తూ ఉండాలి. ఇష్టమూర్జం అభిసంవసానే సంనేమానం సిసంవ్రతా. మనము చక్కని వ్రతాలని అన్నీ కూడా మనం సహవాసంతో చక్కగా చేసి కలిసి నడుద్దాము అని వరుడు వధువుతో ఈ మాటలు చెబితే, అప్పుడు ఈ 7 అడుగులు నడిచిన తర్వాత వరుడు ఈ వధువుతో ఈ మాట, ఈ మంత్రపూర్వకంగా ఈ మాట అంటాడనమాట. ఆ తర్వాత వధువు తిరిగి వరుడితో వారు చెప్పినటువంటి వాటికి సమాధానంగా ఇట్లా అంటుంది. సాత్వమసి అమోహం అమోహమస్మి. నీవు చెప్పిన వాటికి నేను అంగీకరిస్తున్నాను, కానీ నీవు నా పట్ల పొరపాటును చేయకము. నీవు ఏ పొరపాటు లేకుండా ఉండము, నేను నీ పట్ల ఏ పొరపాటు లేకుండా ఉంటాను. మనం ఎప్పుడూ మన మనస్సులు కలిసి ధర్మబద్ధంగా మనం జీవిద్దాము అని వధువు బదులు పలుకుతూ సాత్వం ద్యోః అహం పృథివీ అంటుంది. అయ్యా, నీవు ఆకాశము వలె ఉండుము, నేను పృథ్వీ వలె ఉంటాను. నీవు ఆకాశము, నేను పృథ్వీని. త్వం రేతో అహం రేతో భృత్, నీవు శుక్రము వలె ఉండవు, నేను ఆ శుక్రమును ధరింతును అని అంటుంది. త్వం మనో అహమస్మిన్ వాక్ అని అంటుంది. నీవు మనస్సు అయితే ఆ మనస్సు యొక్క, ఆ మనస్సులో కలిగిన సంకల్పాలకి వాక్కును నేను, నీవు మనసువైతే నేను మాటని అని అంటుందన్నమాట. సా మహమస్మి రుక్తం సా మామనువ్రతా భవ అంటే నీవు రుక్కువై ఉండు, వర్తించు అని అంటూ ఈ విధమైనటువంటి ఒకరికొకరు మాటలు, నీవు నాతో సఖిగా చక్కగా కలిసిమెలిసి సహవాసం చేద్దామని వరుడంటే, వధువు నాయందు నీవు ఏ పొరపాటును చేయకుండా ఉన్నట్లుగా ఉండుము, నేను అభ్యర్థిస్తున్నాను, నీవు నా పట్ల పొరపాటు చేయకుము, నేను నీకు పొరపాటు చేయము, మనిద్దరము కలిసి నీవు ఆకాశమైతే నేను పృథివిని, నీవు శుక్రమైతే నేను శుక్రమును ధరింతును, నీవు మనస్సు అయితే నేను మాటని అని అంటూ చక్కగా ఆమె కూడా ఈ మాటలు చెప్పడంతో తద్వారా ఇద్దరూ కూడా కలిపి ఒక సంకల్పాన్ని చేస్తారు. ఈ సప్తపది అనంతరము పుంషే పుత్రాయ వేత్తవే శ్రియే అని అంటూ నీవు సత్యమునే పలుకుతున్నావు కనుక మనం మంచి వ్రతం కలవారిగా మారి సత్యమునే పలుకుతూ యోగ్యమైన సంతానాన్ని కలుగుతూ దీర్ఘకాలము అన్యోన్యంగా మనము ఉందాము అని వీరిద్దరూ పరస్పరము కూడా ఈ విధంగా మనం ఉండి ఏడేడు జన్మలు మనం ఆనందాన్ని అనుభవిద్దాము అంటూ ప్రమాణం చేసుకుంటారు సప్తపదిలో. జై శ్రీమన్నారాయణ.